హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. మొట్టమొదటిసారిగా నేను బయటికి వచ్చాను, అంటే ఫామ్ హౌస్కి వచ్చానండి. సార్ వాళ్ళ ఫామ్ హౌస్కి వచ్చాను. రవీందర్ సార్ ఆర్గానిక్ గా ఫామ్ రన్ చేస్తున్నారండి. మొదటిసారి మేము వచ్చాము. CTG group నుండి స్వాతి గారు, తర్వాత ప్రణీత గారు వచ్చారు. అయితే మీరు CTG group లో మీరు ఒకవేళ మెంబర్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ లో నంబర్ ఇస్తానండి. అందులో నుండి మీరు గ్రూప్ లోకి జాయిన్ కావచ్చు. అదే విధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. గార్డెనింగ్ ఇష్టం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. <laughs> మేడం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే, బాగుంది అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు ఆ వీడియోస్ నచ్చితే, బాగున్నాయి అనిపిస్తే, మీకు యూజ్ అయితే అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ఫాలో అవ్వండి. ఓకే అండి, ఒకసారి స్వాతి కూడా మాట్లాడతారు.
నమస్తే అండి, మేము CTG Karimnagar group నుండి అండి. మన జ్యోత్స్నా మేడం మా CTG Karimnagar group member. And ఇక్కడ లోకల్లో యూట్యూబ్ ఛానల్ ఎప్పటి నుంచో చాలా కాలంగా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నది ఎవరంటే మాకు జ్యోత్స్నా మేడం.
5 years అవుతుందండి.
5 years కి ఎక్కువ ఉంది. The housewife creatives channel, garden channel ఉంది మేడంది, అండ్ కుకింగ్ ఛానల్ కూడా ఉంది. ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోతో మేడం ఒక కొత్త స్టెప్ తీసుకుంటున్నారు. ఏంటంటే మా గ్రూప్ లో ఉన్న వాళ్ళవి కానీ, ఇట్లా ఫామ్ హౌసెస్ కానీ, ఇంకేమన్నా మంచి అంటే ఒక పెద్ద ఎత్తున ఒక స్పెషల్ గా ఏమన్నా గార్డెనింగ్ లో చూపించాలనుకున్న వాళ్ళకి ఆ గార్డెన్ వాళ్ళని ఇంట్రడ్యూస్ మేడం ఛానల్ ద్వారా ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నారు. దానికి గాను ఈ రోజు మేడం మొదటి స్టెప్ వేశారు, అంతే కదా మేడం?
అంతే.
ఇది మొదటి స్టెప్. దానికి ఫస్ట్ మేడం కి గుడ్ లక్ చెప్తున్నాము.
Thank you Swathi.
ఇది ఇలా ముందుకు సాగాలి. ఇంకా ఎన్నో వీడియోస్ మా గ్రూప్ మెంబర్స్ వి, కరీంనగర్ CTG group members వి మేడం ఛానల్ ద్వారా మేము ఇంకా చాలా మందిని పరిచయం చేయాలి. అలా మన రవీందర్ సార్ గారు మా గ్రూప్ మెంబర్ అండి. సార్ ని కూడా సార్ వాళ్ళ ఫామ్ తోనే మేము ఈ వీడియోస్ మేడం ఈ రోజు స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే అండి, సార్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. మేము కరీంనగర్ CTG group లో వన్ ఆఫ్ the member అయినందుకు చాలా సంతోషపడుతున్నాము. నా పేరు బురుపల్లి రవీందర్, నా భార్యమణి బురుపల్లి పద్మజ. మేమిద్దరం కూడా కలిసి ఈ యొక్క సహజ వ్యవసాయాన్ని చేయాలనేటువంటి దృక్పథం కొద్ది ముందుకు వచ్చాము.
మామూలుగా అట్లా చూసుకుంటాం కదా, అందరూ కూర్చొని చూస్తూ కనబడుతుంది.
మా యొక్క ఇది ఈ విధంగా ఈ యొక్క ఈరోజు మా వ్యవసాయ క్షేత్రానికి విచ్చేసినటువంటి CTG group members అందరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము.
Thank you sir.
మేము ఇది మొత్తం దున్నించిన తర్వాత ఇందులోపట ఎండు కొబ్బరి బోండాలు అన్ని కూడా పెట్టించేసి అక్కడ ఉన్నటువంటి కంపోస్ట్ ను తెప్పించి పోయించాము.
అదే కనబడుతుంది.
పోయించి ఆ కంపోస్ట్ పోయించిన తర్వాత ఈ మట్టినంతా కూడా కంపోస్ట్ పై కానీ చుట్టూలో ఇటువైపు ఇటువైపు రెండు స్థలాలు కూడా మేడం గారు ఇచ్చినటువంటి మన CTG group నుంచి వచ్చినటువంటి పసుపు ఉంది కదండి, ఆ లకడంలో పసుపు కూడా మొత్తం పెట్టించడం జరిగింది.
లకడాంగ్. ఓకే,
ఇంకా పైకి రాలేదు, మొలకెత్తలేదు.
అంటే ఈ కొబ్బరి కంపోస్ట్ అయిపోతుంది కదా.
కొబ్బరి మొత్తం కంపోస్ట్ అయిపోతుంది మేడం. ఏంటంటే ఇప్పుడు వర్షానికి తడిసి దాని తేమగా ఉంటుంది. ఆ చెట్టుకు ఒకవేళ కావాల్సినటువంటి అన్ని పోషకాలను అది అందిస్తూ ఉంటుంది. అది తొందరగా చెట్టు వాడిపోకుండా ఉండటానికి వీలుగా ఉంటుంది. కొన్ని రోజుల వరకు ఆ కంపోస్ట్ అనే అది కొబ్బరి కూడా కంపోస్ట్ గా మారి చెట్టుకు బలాన్ని ఇస్తుంటుంది.
మనం కుండీలలో వేస్ట్ గార్డెన్ లో వచ్చిందంతా మనం ఏదైతే కుండీ అడుగున నింపేసి పైన మనం మట్టి కప్పుతున్నాం, అది ఒక పద్ధతి మనం ఫాలో అవుతున్నాం కదండి. అదే పద్ధతి సార్ ఫాలో అయ్యారు. కాకపోతే ఎండు కొబ్బరి బోండాలు ఉంటాయి కదండి, అంటే కొబ్బరి బోండాలు ఎండిన తర్వాత అవి ఇందులో వేశారండి.
పేర్చాం ఒక వరుసగా.
ఒక వరుసగా పేర్చారంట, పేర్చి వేశారు.
మేడం ఇట్లా కవర్ చేయొచ్చా? ఇట్లా కనబడుతుంది క్లియర్ గా.
ఇక్కడ చూడండి, ఎత్తుగా ఉన్న ఈ ప్రాంతంలో కొబ్బరి బొండాలు ఎండిన తర్వాత వేశారు. ఇక్కడ చూడండి, ఇదిగో ఇదంతా కంపోస్ట్ లాగా తయారవుతుందండి. సహజ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు సార్. కంపోస్ట్ ని మొక్కలకు మాత్రమే అందే విధంగా ఎక్కడైతే విత్తనం నాటుకున్నారో ఆ ప్రాంతంలోనే ఇలా మొత్తం కొబ్బరి బొండాలు వేశారు. ఎండిన తర్వాత వేశారండి. ఇవి మొక్క ఎదిగిన కొద్దీ అది కూడా కంపోస్ట్ అయ్యి మొక్కకు బలాన్ని ఇస్తూ ఉంటది. ఓకే అండి, ఈ మొక్కలు కూడా అదే పద్ధతిలో నాటారంట సార్. బెండకాయల సైజ్ చూడండి ఎంత పెద్దగా వచ్చాయో చూడండి. ఇదిగో అక్కడ మీ ముందుంది ఒకటి చూపించండి. కంపోస్ట్ వేయడం వల్ల, కంపోస్ట్ తో మొక్కలు బలంగా అవ్వడం వల్ల ఇంత చక్కగా బెండకాయలు రెడీ అయ్యాయండి. నార్మల్ గా అయితే మనము ఏ ఎరువు ఇచ్చినా ఇంత బాగా రావు. కంపోస్ట్ వేశారు కాబట్టి ఇంత బాగా వచ్చాయి.
గోరుచిక్కుడు మేడం రండి.
ఇక్కడ చూడండి కంపోస్ట్ ఎంత బాగా వచ్చిందో, మొక్క నిండుగా గొర్చికుల్లండి. చూసారా ఎంత బలంగా వచ్చిందో. మన మిద్దె తోటలో కూడా మనం కంపోస్ట్ వేయడం వల్ల ఇంతే బలంగా మొక్కలు వస్తాయండి. కంపోస్ట్ లో పెంచితే ఆర్గానిక్ ఉన్న బలమే అది. కాబట్టి ఆర్గానిక్ గా మనం మొక్కలు పెంచుకొని ఆర్గానిక్ గా వెజిటేబుల్స్ తినడం ఆరోగ్యరీత్యా ఎంతో మంచిది. చిన్న స్థలం ఉన్నా కూడా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కనీసం ఆకుకూరలు, కొత్తిమీర, మెంతి ఆకుకూర అన్న వేసుకోండి. వాటికి ఎక్కువ పెస్ట్ అనేది వస్తూ ఉంటది, దానికి ఎక్కువ పురుగు మందు వేస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ పెంచడానికి ప్రయత్నం చేయండి. మిర్చికి కూడా పురుగు మందు ఎక్కువ వేస్తూ ఉంటారండి. అలాంటి అన్ని చిన్న కంటైనర్లో కూడా మనం పెంచుకోవచ్చు. ఒకసారి అయితే ప్రయత్నం చేయండి. ఇది నాటు విత్తనం అండి. కాబట్టి కాయ సైజ్ చూసారా, చిన్నగా ఉంది, కానీ ఈ సీడ్ పోకుండా సార్ కాపాడుతున్నారు చూడండి. ఆ గొప్పతనం అండి. చూడండి ఎంత బాగుందో. ఈ సీడ్స్ మాకు కావాలి సార్.
తప్పకుండా తప్పకుండా ఇస్తాం మేడం. వీటిని క్లవ్ బీన్స్ అంటారండి. ఈ క్లవ్ బీన్స్ అనేటువంటివి ఇప్పుడిప్పుడే మనకు మార్కెట్లో కనిపిస్తున్నటువంటి కూరగాయ. ఈ క్లవ్ అందరూ పెంచాలి. మన మిద్దె తోటలో అయితే చాలా బాగా పెంచాలి, చాలా బాగా అనిపిస్తుంది.
పెస్ట్ తక్కువ అండి దీనికి.
పెస్ట్ తక్కువ. చూడడానికి మన లవంగం మారినే ఉంటుంది, కానీ అది తెప్పి మధ్యలో కోసి పిల్లలకు మన టమాటా కూర ఏ విధంగా వండుకుంటామో టమాటా లోపల ఈ క్లవ్ బీన్స్ వేసి చక్కగా వండుకోవచ్చు. దీన్ని మేము ప్రత్యేకించి మా తోట లోపల పెంచి అందరికి ఇవ్వాలనేటువంటి సంతోషంగా ఉన్నాం మేము. తర్వాత ఇది ఎర్రగా ఉండేటువంటి కాసేటువంటి అల్చంత కూర అండి. దీన్ని రెడ్ అల్చంత అంటుంటారు. ఎర్రగా వస్తుంటుంది, ఇంత పొడవు వస్తూ ఉంటుంది. ఇది కూడా మనకు ఉత్తరప్రదేశ్ నుంచి ప్రత్యేకించి తెప్పించడం జరిగింది. ఇది ఉత్తరప్రదేశ్ లో ఉన్నటువంటి మొక్కలు ఇవి. వరకు
సీడ్స్ మాత్రం తప్పకుండా ఉంచండి.
తప్పకుండా ఇస్తాం ఇస్తాం మేడం, ఖచ్చితంగా. ఓకేనండి, thank you sir.
Okay అండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో కండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. మంచి వీడియోతో కలుద్దాం, అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. Happy gardening.